Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే, ఇక్కడైతే క్వాలిటీలు అయితే చాలా తగ్గిపోయాయి. క్వాలిటీలు అయితే ఏం రాలేదు, అన్ క్వాలిటీలు అయితే వస్తున్నాయి. దానివల్ల అయితే ధర అయితే తగ్గిపోయింది. సూపర్ టాపే 70 రూపాయలు, 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సులు అయితే ధరలు అయితే పలుకుతున్నాయి. క్వాలిటీలు అయితే ఏం లేవు. ఇక మదనపల్లి స్టాక్ విషయానికి వస్తే, ఇక మామూలుగా అయితే శనివారం అయితే మదనపల్లికి అయితే స్టాక్ అయితే తక్కువగానే వస్తుంది. ఇక నైట్ అయితే వాన పడింది ఫుల్గానే. మదనపల్లి మార్కెట్లో అయితే మంచి పెద్దగా వాన అయితే పడడం జరిగింది. ఇక మొట్టమొదటిసారి వేలంపాటలో ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి లైన్ చూసుకుంటే ఇక్కడ పెద్దగా మార్పు ఏం లేదు. ఇక కింది పక్క టీవీఎస్, కేకేజీఎన్, సిఎంహెచ్, ఎంఆర్ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి అయితే నేటికంటే పోల్చుకుంటే కొంచెం స్వల్పంగా తగ్గింది. ఓవరాల్గా మార్కెట్ మొత్తం చూసుకుంటే దిగుమతి ఒక 10% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.